భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం సింగరేణి ప్రధాన కార్యాలయంలో సింగరేణి డైరెక్టర్ పా వెంకటేశ్వర్లు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కొత్తగూడెం ప్రకాశం మైదానంలో నిర్వహించనున్న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు సింగరేణి సంస్థ chairman and managing director N. Balaram Naik ముఖ్య అతిథిగా హాజరవుతారని తెలిపారు. జూన్ 2 తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు సింగరేణి కాలరీస్ ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తూ సింగరేణి కాలరీస్ కంపెనీ ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని రకాలుగా లక్షలాది కుటుంబాలకు జీవనోపాధి కల్పిస్తూ ముందుకు నడుస్తున్నదని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలను ప్రకాశం మైదానంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా అనంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో వేడుకలకు ముఖ్యాతిథిగా సంస్థ chairman and managing director Balaram Naik హాజరవుతారని, జెండా ఆవిష్కరణ చేసిన అనంతరం నిర్వహించనున్న సభా కార్యక్రమంలో సంస్థ లక్ష్యాలను వివరిస్తారని తెలిపారు. సాయంత్రం సమయంలో సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా సింగరేణి వ్యాప్తంగా ఉత్తమ ప్రతిభ కనబరిచిన ఉద్యోగులకు అధికారులకు సన్మానం ఉంటుందని తెలిపారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న తెలంగాణ రాష్ట్ర అవతరణ వేడుకలకు సింగరేణీయులు, వారి కుటుంబ సభ్యులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని వేడుకలను జయప్రదం చేయాలని కోరారు.
నమస్కారం. జూన్ 2వ తేదీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు సింగరేణి కాలరీస్ ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించడానికి ఏర్పాటు చేస్తున్నాము. మరి తెలంగాణ రాష్ట్ర పవిత్రులు మనందరికీ తెలుసు.
దీని అభివృద్ధిలో ఎంతో కీలక పాత్ర పోషిస్తూ ప్రత్యక్షంగా పరోక్షంగా మరి అన్ని రకాలుగా లక్షలాది కుటుంబాలకు జీవనోపాధి కల్పిస్తూ మరి ముందు నడుస్తున్న సింగరేణి కాలరీస్ కంపెనీ దీని మరి ఈ కార్యక్రమాన్ని చాలా గొప్పగా చేయడానికి మరి ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా కొత్తగూడెం పట్టణంలో ప్రకాశం స్టేడియం గ్రౌండ్లో మరి ఉదయం సాయంత్రం కార్యక్రమాలు ఉంటాయి. మన సింగరేణి యొక్క రథసారథి మా సిఎన్ఎండి గారు ఆ రోజు మరి జెండా ఆవిష్కరణ చేసి ఆ రోజు ఉదయం పూట మరి అందరికీ ఉద్దేశించి ప్రసంగించడం జరుగుతుంది. అదే రోజు సాయంత్రం వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ సింగరేణి వ్యాప్తంగా ఉత్తమ ప్రతిభ కనపరిచిన ఉద్యోగుల్ని, అధికారుల్ని ఆ రోజు సన్మానించుకోవడం జరుగుతుంది. సో ఇటువంటి గొప్ప కార్యక్రమానికి మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికి మరి సింగరేణి మీద ఆధారపడి మరి ఉన్న చుట్టుపక్కల ప్రజలందరూ కూడా హాజరై కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమాల్లో మరి పాల్గొనవలసిందిగా మనస్ఫూర్తిగా సింగరేణి కాలేజ్ యాజమాన్యం తరఫున అందరినీ ఆహ్వానిస్తున్నాం. Thank you.